హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Rajani Tales అండి. ఈ వ్లాగ్లో మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ వంటలు చూపించేస్తున్నాను, ఎందుకంటే ఇది శ్రీమంతం వ్లాగ్ అనమాట. సో మా సిస్టర్ శ్రీమంతం ఉంది. సో నేను బెంగళూరు నుంచి వెళ్ళేసరికి మా ఊరికి మొత్తం వంటలన్నీ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మా పిన్ని వాళ్ళు చూసారా, ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాక్ కూడా చేసేస్తున్నారు, ఎందుకంటే ఆ నెక్స్ట్ డేనే శ్రీమంతము. సో మా పిన్ని వాళ్ళు యాక్చువల్గా ఎక్స్పర్ట్స్ అయిపోయారండి మా ఫంక్షన్స్ అన్నిటికీ ప్యాక్ చేసి చేసి చేసి. అండ్ ఇక్కడ వీళ్ళు యూస్ చేసిన మెటీరియల్ చాలా ఈజీగా కూడా ఉంది ప్యాక్ చేయడానికి. ఇంతకుముందు మాకు చేసినవి అవి కొంచెం వేరేగా ఉన్నవి, అవి కొంచెం డిఫికల్ట్గా కూడా ఉన్నాయి. సో మీలలో ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఇలాంటివి ట్రై చేయండి, చాలా ఎలిగెంట్గా ఉన్నాయి, అంతే చాలా సింపుల్గా అయిపోతున్నాయి. లైక్ విత్ ఇన్ మినిట్స్లో ప్యాకింగ్ అయిపోతుంది అనమాట మొత్తం అన్ని. సో చాలా బాగున్నాయి. సో వీటితో పాటు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్యాక్ చేస్తున్నారండి ఇంకొక సైడ్, నెక్స్ట్ డే వచ్చిన గెస్ట్కి ఇవ్వడానికి. సో ఇక్కడ గిఫ్ట్తో పాటు అండ్ then కొన్ని చేసిన వంటలు కూడా పెడుతున్నారు. సో వచ్చిన వాళ్ళకి మామూలుగా ఇస్తారు కదా శ్రీమంతం అప్పుడు. ఇక్కడ మా అమ్మమ్మ అనమాట అవన్నీ ప్యాక్ చేస్తుంది. అండ్ చాలా ఫాస్ట్గా చేసేసారు తనైతే ప్యాక్. అసలు విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ కూడా చేసి పక్కన పెట్టేశారనమాట బ్యాగ్స్ అన్ని. అండ్ ఇంకా మేము నెక్స్ట్ డేకి ఇంకా అలాగే శారీస్ అవన్నీ చూస్తున్నాం అనమాట, మా సిస్టర్వి అవి కూడా ప్యాక్ చేయడానికి కుదురుతుందా అని. అండ్ ఇంకా వంటలతో పాటు అన్ని పెడతాం కదా, అవన్నీ చూస్తున్నారు. ఈ చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఇది మా యాక్చువల్గా సిస్టర్ శారీ కాంబినేషన్ అనమాట, అలా చేయించుకుంటాను కస్టమైజేషన్. అండ్ ఇంకా ఇక్కడ మొత్తం ప్యాకింగ్ అన్నీ రెడీ అయిపోయాయండి రేపు పెట్టాల్సినవి. అదే దాని కొన్ని ఫ్రూట్వి ఉంటాయి కదా కొంచెం పాడైపోతాయి అన్నవి, అవి మాత్రం ప్యాక్ చేయలేదు. ఇదే అనమాట రేపు టుమారో మా సిస్టర్ మెయిన్ శారీ, అంటే సెకండ్ శారీ ఉంటుంది కదా అది. అంటే ఈ వర్క్ చూసారా ఎంత ఎలిగెంట్గా ఉందో అండ్ సింపుల్గా కూడా ఉంది. అవి వచ్చి చిన్న చిన్నవి ఆ ఫీట్, బేబీ ఫీట్ అనమాట, చాలా క్యూట్గా ఉంది. అండ్ ఈ వర్క్ మా ఇంకొక కజినే చేయించింది అనమాట, మను బొటిక్ అనండి. సో తను ఇలాంటి వర్క్ ఏమైనా కావాలంటే తను చేయిస్తుంది, మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు తనది. సో మాది యాక్చువల్గా గోరంట్ల అనమాట, ఆంధ్రప్రదేశ్ సత్యసాయి డిస్టిక్ అనమాట. సో మీకు తన నంబర్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది నెక్స్ట్ డే మొత్తం అందరు రెడీ అయిపోయాము. ఇంకా ఎంత క్యూట్ క్యూట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారు చూడండి అందరూ. ఇంకా ఈ చిటి చిటి బేబీస్ అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉన్నారు. సో మా వాళ్ళందరూ ఫుల్ రెడీ అయిపోయి చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా వచ్చేసారనమాట ఫంక్షన్కి. అండ్ ఇక్కడ ఆ ఫోటోగ్రాఫర్ ఆర్గనైజ్ చేసుకుంటున్నారు, తనకి ఏదో స్టైల్లో కావాలంట. సో అందరినీ మొత్తం ఆర్గనైజ్ చేస్తున్నారు అనమాట, ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని. సో బాగుంది అందరూ. మా పిల్లలు చూసారా ఎంత క్యూట్గా, అసలు అలాంటి వాళ్ళకి ఏమైనా పనులు అప్పగిస్తే రెడీగా కామ్గా నిలబడతారనమాట, ఏమాత్రం గోల చేయకుండా. సో ఇక్కడ అదే అంతా సెట్ చేసుకుంటున్నాము. సో సెట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మొత్తం అంతా ఫైనల్ లుక్ అనమాట ఇది. ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి ఏదో టూ టూ మెథడ్, ఏదో ఇద్దరిద్దరు ఏదో రావాలన్నారు అనమాట వాళ్ళు. సో ఇది ఫైనల్ లుక్. సో ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాం అందరూ. ఇంకా తీసుకెళ్ళినవన్నీ అక్కడ పెట్టేసి సెట్ చేసేస్తున్నాం అనమాట దీని తర్వాత. అంటే చూసారా ఫంక్షన్ ఎంత క్యూట్, హాల్ ఎంత క్యూట్గా ఉందో డెకరేషన్ అంతా. అండ్ ఇది మొత్తం అన్ని సెట్ చేసేసారండి ముందర, తను ముందర కూర్చో. అండ్ అలాగే గిఫ్ట్స్ కూడా పెట్టేశారు, ఇవ్వాల్సిన శారీస్ వాళ్ళకు నచ్చిన గిఫ్ట్స్ తెచ్చుంటారు కదా అవన్నీ కూడా ఒక సైడ్ ఆర్గనైజ్ చేసేసారు. అండ్ ఇక్కడ మా సిస్టర్కి ఆల్రెడీ శారీ ఇచ్చేశారు, ఫస్ట్ శారీ చేంజ్ చేసుకొని రమ్మని. అది నేను షూట్ చేయలేదు, అది నేను మిస్ అయిపోయాను. ఎందుకంటే అప్పటికి ఇంకా ఎవరు గెస్ట్ రాలేదనమాట. సో వచ్చిన వాళ్ళకి బ్రేక్ ఉండదు, అంటే ఎవరు ఉండకుండా ఉండరు పైన స్టేజ్ పైన. అండ్ అలాగే తనకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, అన్నీ అయిపోతే ఒకేసారి అన్నట్టు తనకు ఫస్టే చేంజ్ చేయించుకోమని పంపేశారు. సో చూసారా మా సిస్టర్ ఎంత క్యూట్గా ఉందో శారీలో. అండ్ ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అనమాట. సో ఇంకా ఫంక్షన్ స్టార్ట్ చేసేసారనమాట అఫీషియల్గా. అండ్ ఇంకొకరు, మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి, మీకు ఈరోజు అందరూ కనిపిస్తారు. ఒకే ఒక మా మా చిన్న కజిన్ లేదనమాట, తను ఇంటర్ తిరుపతిలో చదువుతోంది, తను ఒక్కటి రాలేకపోయింది ఫంక్షన్కి. ఇక్కడ మా పిన్ని బాబాయ్, ఇక్కడ ఇంకో పిన్ని బాబాయ్. సో అందరూ గిఫ్ట్స్ అన్ని ఇస్తున్నారు మా శ్వేతకి. తన పేరు శ్వేత అండి, శ్రీమంతం జరుగుతున్న అమ్మాయి పేరు. సో ఇది మా ఫ్యామిలీ అనమాట, మా అత్త మామ అండ్ నేను, మా హస్బెండ్. ఇక్కడ వచ్చి మా డాడీ, మా మమ్మీ, మా బ్రదరు. మా డాడీ చెప్తున్నారు మా బ్రదర్కి ఇలా నిలబడు బాగా కనిపిస్తావు అని. సో అదే బ్లెస్ శారీ ఇచ్చేసి అలాగే బ్లెస్సింగ్స్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు మా నలుగురు అండి, మా పెద్దమ్మ, అమ్మ, పిన్ని వాళ్ళు. వాళ్ళు కూడా మంచిగా ఫోటోషూట్ చేయించుకుంటున్నారు. ఇది మా హోల్ ఫ్యామిలీ అనమాట. ఇక్కడ మా అత్తయ్య, మా అత్త, ఇంకా వాళ్ళ హస్బెండ్ అందరు ఉన్నారు. అండ్ ఇది మా ఫుల్ ఫ్యామిలీ పిక్, ఎక్సెప్ట్ మా బావ లక్కీ తప్ప అందరు ఉన్నారు. ఇక్కడ మేము నలుగురు కజిన్స్ అనమాట. మేము అక్కడ నిలబడు ఇక్కడ నిలబడు అని చూస్తున్నాం. ఇక్కడ కూడా సేమ్ విత్ మామ హస్బెండ్స్తో నిలబడి ఉన్నాము. సేమ్ ఇక్కడ కూడా అదే డిస్కషన్ అనమాట. ఓకే మీరు అక్కడ నిలబడండి, మేము ఇక్కడ నిలబడండి. ఓకే బట్ బాగుంటుందండి, పక్కన వాళ్ళకి ఫుల్ కామెడీగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ అందరూ ఫోటోషూట్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్టేజ్ ఖాళీ అనమాట, అందరు తినడానికి వెళ్ళిపోయారు. మా శ్వేత కొంచెము అట్లా ఫ్రెష్ అప్ అవుదామని లోపలికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా ఆ స్టేజ్ కావాల్సిన వాళ్ళకి కావాల్సిన ఫొటోస్ తీసేసుకుంటున్నారు. ఇంక ఇది చూసారా, తినేసి వచ్చేసారనమాట అందరూ. తినేసి వచ్చిన తర్వాత లైక్ కంప్లీట్గా హ్యాపీగా రిలాక్స్ అయిపోయి కూర్చొని అంతా మంచిగా మాటలు చెప్పుకుంటున్నారు. అండ్ ఇది ఇంకా కేక్ కటింగ్ ఉంది, లాస్ట్లో చేస్తాం కదా ఇట్లా ప్రాప్స్ అన్ని పట్టుకొని బాయ్ ఎవరికి ఎవరు కావాలి అన్నట్టు, అంటే బేబీ బాయ్ కావాలా గర్ల్ కావాలా ఏమనుకుంటున్నారు అని అలా ఎవరికి కావాల్సిన వాళ్ళందరూ తీసుకొని cake cutting.
Thank you so much for watching my vlog. ఇంకా నా ట్రావెల్ కంటెంట్ కూడా వస్తుందండి, సో ప్లీజ్ సబ్స్క్రైబ్.